దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం అనేక సార్లు అనేక మందికి మేలు చేయవచ్చు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మేలు చేసి మనమంట కీడును అనుభవిస్తూ ఉంటామంట. అవును, మనం అనేక సార్లు మేలు చేస్తాము, మేలులు పొందుకుంటారో వారే కీడు చేస్తూ ఉంటారు. అయితే ఈ ఉదయకాల సమయంలో దావీదు గారి యొక్క జీవితంలో మనం చూసుకున్నట్లయితే ఫిలిస్తీయుడైనటువంటి గొలియాతు మరి ఇస్రాయేల్ ప్రజల మీదకి వచ్చినప్పుడు, సౌలు రాజుగా ఉన్నప్పుడు ఎవ్వరు కూడా నలభై రోజులు వస్తూనే ఉన్నాడు, పోతూనే ఉన్నాడు. ఎందుకు? అపహాస్యం చేస్తున్నాడు, ఎవడైనా సరే నన్ను జయించగలడని. ఒకానొక దినాన్న దావీదు గారి యొక్క తండ్రి యెష్షయి మరి తన అన్నల నిమిత్తము మరి ఆహారము పంపించినప్పుడు వెళ్ళి ఎలాగున్నారో చూడమన్నప్పుడు మరి వెళ్ళాడు. రాజుకి ఇదిగో నేను యుద్ధం చేస్తానని సౌలుకి తెలిసినప్పుడు, సౌలు నువ్వు బాలుడు, నువ్వు నువ్వు అతడి చేతిలో నువ్వు ఓడిపోతావు, నువ్వు వద్దు అని అన్నప్పుడు, లేదు, యెహోవా జీవముతోడు, నా దేవుడు జీవము కలిగినటువంటి దేవుడు, నాకు నా దేవుడు సాయం చేస్తాడని చెప్పాడు. వెళ్ళాడు. నిజముగా చిన్నవాడు గొలియాతుని చంపాడు. దేవుని దేవుడు విజయాన్ని కలిగించాడు. ఎప్పుడైతే దావీదు ఈ మంచి కార్యం చేశాడో, ఇస్రాయేల్ ప్రజలందరికీ సంతోషకరంగాను రాజ్యానికి మేలు చేశాడో, మౌనంగా వెళ్ళిపోతున్నటువంటి సమయంలో మొదటి సమూయేలు గ్రంథం పద్దెనిమిది అధ్యాయంలో మనం చూస్తే ఆరో వచనంలో దావీదు ఫిలిష్తీయుని హతము చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇశ్రాయేలు ఊళ్ళన్నిటిలో నుండి తొంబరతోనూ సంభ్రమతోనూ వాద్యముతోనూ పాడుచు నాట్యమాడుచు రాజైన సౌలును ఎదుర్కొనుటకై వచ్చిరి. ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేచు వాయించుచు సౌలు వేల కొలదియు దావీదు పదివేల కొలదియు శత్రువులు హతము చేసిరని ఈ విధంగా పాటలు పాడుతున్నప్పుడు ఈ మాటలో ఎప్పుడైతే సౌలుకి ఇంపుగా ఉండనందున అతడు బహుకోపం తెచ్చుకొని, వారు దావీదునకు పదివేల కొలదనియు నాకు వేల కొలదనియు స్తుతులు పాడిరే, రాజ్యము తప్ప మరేమి అతడు తీసుకొనగలడు అని అనుకోలేను. కాబట్టి నాట నుండి సౌలు ఏం చేశాడు? విషపు చూపు.
రాజ్యాన్ని పరిపాలించినటువంటి సౌలు ఆ రోజు నుంచి కూడా రాజ్యాన్ని పరిపాలించకుండా దావీదు వెనకాలే పడుతూ దావీదుని ఏ విధంగా చంపాలని కుట్ర పన్నాడు. అయితే ఇవన్నీ మనం అనేక సార్లు వింటూనే ఉన్నాం. దావీదు గారు సౌలు నుండి తప్పించుకుని వెళ్ళిపోతున్నట్టు వెళ్ళిపోయిన సమయంలో ఆయన ఎక్కడుండి దేవుడికి మొరపెడుతున్నాడు? కీర్తనల గ్రంథము యాభై ఏడో అధ్యాయంలో మనం చూడొచ్చు. నూట నలభై రెండవ కీర్తనలో నూట నలభై రెండవ కీర్తనలో మనం చూస్తే గుహలోనున్నప్పుడు దావీదు చేసిన ప్రార్థన. ఇది ఏ గుహ? అదుల్లాము గుహ. అదుల్లాము గుహ అక్కడుండి ప్రార్థన చేస్తున్నాడు. నిజంగా మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే ఇరవై రెండో అధ్యాయంలో దావీదు అక్కడి నుండి బయలుదేరి అదుల్లాము గుహలోనికి తప్పించుకుని పోగా, అదుల్లామ గుహలోనికి తప్పించుకుని వెళ్ళిపోయి అక్కడ తలదాచుకుని ఉంటున్నాడు. ఆ సమయంలో నూట నలభై రెండవ కీర్తన ఆయన అంటున్నాడు, నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బతిమాలు కొనుచున్నాను. మన జీవితంలో కూడా మేలు చేసి కీడును అనుభవించినటువంటి దినాలు ఎన్నో ఉండుంటాయి. అయితే ఇవన్నీ కూడా మనకు అనుభవాలే. అటువంటి సమయంలో మనం ఏం చేయాలి? ఇదిగో అదుల్లామ గుహలోనికి వెళ్ళాడు దావీదు గారు. అదుల్లామ గుహని గుడిగా మార్చేశాడు. మార్చేసుకుని ఆయన ఏమని ప్రార్థన చేస్తున్నాడు? నేను ఎలుగెత్తి యెహోవాకు మొర మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బతిమాలు కొనుచున్నాను, బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను. ఆయనకి కలిగినటువంటి బాధను గురించి, శ్రమను గురించి దేవునికి మొరపెడుతున్నాడు. మనం మొట్టమొదటిగా మనం ఏం చేస్తాం? మనుషులకి మొరపెడతా ఉంటాం. కానీ దావీదు అదుల్లామ గుహలోనికి వెళ్ళి దేవునికి మొర్ర పెడుతున్నాడు. గుహని గుడిగా మార్చినటువంటి నిజంగా దావీదు ఎంత గొప్పవాడు చూడండి. మన జీవితంలో కూడా గుహ, అదుల్లామా గుహ వంటి ఆ ఇరుకులు, ఆ శ్రమలు కూడా మనకు వచ్చినప్పుడు మనము దేవునికి మొర్రపెట్టేవారుగా మనం ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకనంటే సౌలు యొద్ద నుండి పారిపోయినప్పుడు అదుల్లామా గుహ చీకటి గుహ, కానీ ఇదిగో తన ఆశ్చర్యకరమైన వెలుగులోకి మనల్ని పిలిచినట్లుగానే దావీదు కూడా చీకటిని వెలుగుమయంగా చేశాడు. ఈ యొక్క అదుల్లామా గుహ కూడా నూతన సంఘానికి, ఇదిగో కొత్త నిబంధనకి ఛాయగా కనబడుతుందంటే ఎంత గొప్ప భాగ్యం అండి ఇది.
దావీదు గారు ప్రార్థన చేస్తున్నాడు ఈ విధంగానే, నాకు కలిగిన బాధను బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనిచున్నాను. నాలో నా ప్రాణము కృంగి ఉన్నప్పుడు నా మార్గము నీకు తెలియను. నన్ను పట్టుకొనుటికే నన్ను నేను నడవలసిన త్రోవల చాటుగా పగవారు ఉరియొడ్డి ఉన్నారు. నా కుడి ప్రక్కను నిదానించి చూడుము. నన్ను ఎరిగిన వాడు ఒక్కడు నాకు లేకపోయిను. నన్ను ఎరిగినటువంటి వారు ఒక్కరు కూడా లేరు. నేను ఒక్కరిని ఈ గుహలో గుహలో ఉన్నాను అని దేవునికి మొర్రపెడుతున్నాడు. నిజముగా నిజముగా మొర్రపెట్టు వారికి ఆయనకి ఆయన ఉత్తరం ఇస్తాడు. నిజముగా మొర్రపెట్టు వారికి ఆయన సమీపంగా ఉంటాడు. ఇలా ఎప్పుడైతే ప్రార్థన చేశాడో మొదటి సమూయేలు గ్రంథంలో ఇరవై రెండు అధ్యాయంలో మనం చూస్తే దావీదు అక్కడి నుండి బయలుదేరి అదుల్లా అదుల్లాము గుహలోనికి తప్పించుకుని పోగా అతని సహోదరుడు అతని తండ్రి ఇంటివారుడు ఆ సంగతి విని అతని యొద్దకు వచ్చిరి. మనము కూడా ఏ సమస్య వచ్చినా, ఏ ఇరుకు వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మనం కూడా అదుల్లాము గుహ అంటే గుహని గుడిగా మార్చాడు. ఇదిగో మనము కూడా ఆ గుడిలోనికే మనం వెళ్ళిపోవాలి. ఆ గుడిలోకి వెళ్ళిపోయి ఆ దేవుడి యొక్క సన్నిధి అదుల్లామ గుహ ఆ విధంగా ఏర్పాటు చేసుకున్నాడు దావీదు మహారాజు. ఇంకా రాజు అవ్వలేదు ఆయన దావీదు గారు. మనం కూడా ఈ దినాల్లో ఏ సమస్య వచ్చినా దేవుని యొక్క సన్నిధిలోకి, సంఘములోనికి, ఆ గుడిలోనికి, దేవుని యొక్క ప్రసన్నత ఉన్నటువంటి ఆ స్థలంలోనికి మనం వెళ్ళిపోయినట్లయితే ప్రార్థన చేస్తున్నాడు, అయ్యో నాకు ఎవరూ లేరు, ఎవరు లేరు, నన్ను అందరూ విడిచిపెట్టేశారు అని ప్రార్థన చేస్తే దేవుడు ఎవరిని పంపించాడు? తన ఇంటి వారందరూ కూడా ఆయన యొద్దకు వచ్చిరి. మరియు ఇబ్బంది గలవారందరూ, అప్పులు చేసుకుని వారందరూ, అసమానాద అసమాధానముగా నుండి వారందరూ. చూడండి ఎవరు వచ్చారు? దేవుని యొక్క సన్నిధిలోకి ఎవరు వెళ్తారు చెప్పండి? బాగా డబ్బున్నవాడు వెళ్తాడా? వెళ్ళడండి. డబ్బున్నటువంటి వారు, సమస్య లేనటువంటి వాడు ఎవడు వెళ్ళడో దేవుడి సన్నిధిలోకి. వాడికి అంతా కూడా సంతోషంగాను సుఖంగాను ఉంటుంది. వాడికి దేవుడు అవసరం లేదు. నా ప్రాణమా తిను, త్రాగుము, సుఖించుము, నీకు కావలసినంత పంట ఉంది, కావలసినంత డబ్బు ఉంది అని అంటారు. కానీ ఇక్కడ ఎవరు వచ్చారు? ఇబ్బంది గల వారందరూ, అప్పులు చేసుకునేటువంటి వారందరూ, అసమాధానంగా ఉన్నటువంటి వారు. ఈ దినాన మనం కూడా దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్తున్నామంటే ఇదిగో ఇబ్బందులు ఉన్నప్పుడే కదా మనం దేవుని సన్నిధిలోకి వెళ్తున్నాం. ఇదిగో అప్పులుగా అప్పులు ఉన్నటువంటి వారు వెళ్తున్నారు కదా. ఇదిగో దేవుని యొక్క వాక్యం అసమాధానంగా అంటే మనం ఇందులో ఏదో కోవకు చెంది ఉంటాము, అందులో అసలు ఎటువంటి సందేహం లేదు. అయ్యో నా పరిస్థితి ఆర్థికంగా బాగోలేదే ప్రభువా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
ఇదిగో ప్రభువా, నాకు నా ఈ కుటుంబంలో, నాలో, నా జీవితంలో సమాధానం లేదయ్యా, అంతా అసమాధానమే, అశాంతియే మా జీవితాల్లో. ఇదిగో దేవా, మా జీవితాల్లో, మా కుటుంబాల్లో ప్రతిదీ కూడా ఇబ్బందే ప్రభా, ప్రతిరోజు ఇబ్బంది పడుతున్నానయ్యా. నీవు ఈ దినాన్న ఈ మూడాటిలో ఏదో ఒక దానికి చెంది ఉండాలి. నిజముగా మనము ఆ అదుల్లా గుహ అందులో ఉండి దావీదు గారు ఏ విధంగా అయితే ప్రార్థన చేస్తున్నాడో, అయ్యో ప్రభా నేను ఇబ్బందులు ఉన్నాను ప్రభా, అయ్యో నా జీవితంలో నా హృదయంలో అసమాధానం ఉందయ్యా, శాంతి లేదు, సమాధానం లేదయ్యా, నెమ్మది లేదు ప్రభా, ఇదిగో దేవా అప్పులు ఊబిలో నేను కూరుకుపోయానయ్యా అని దావీదు గారు అయితే అదుల్లామా గుహని గుడిగా చేసుకున్నాడు. మరి ఈ దినాన్న గుడిని నువ్వే విధంగా చేస్తున్నావు? ఈ దినాలో అనేక మంది దేవుడి యొక్క మందిరాన్ని, గుడిని, సంఘాన్ని ఏం చేస్తున్నారండి? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా అన్నారు లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయంలో చూస్తే, ఇది నా మందిరము, ఇది నా ప్రార్థనా మందిరము, కానీ మీరు ఏం చేశారు? దీన్ని దొంగల గుహల కింద చేశారు. ఎంత భయంకరం అండి, దొంగల గృహం కింద చేశారండి దేవుని యొక్క మందిరాన్ని ఈ దినాన్న. ఇదిగో వ్యభిచార గృహం కింద చేశారు ఈ దినాన్న దేవుని యొక్క మందిరాన్ని. ఇదిగో ఈ దినాన్న తిండిబోతుల గృహం కింద చేశారు దేవుని యొక్క మందిరాన్ని. ఎంత భయంకరం అండి. అందుకే దేవుడు అయ్యో ఇది నా ప్రార్థనా మందిరము, దీన్ని మీరు దొంగల గృహం కింద చేశారే, పోండి ఇక్కడి నుంచి అని అన్నాడు. ప్రియ సోదరి సోదర, ఈ దినాన్న దేవుని యొక్క సన్నిధులకు మనం వెళ్ళి నిజంగా ప్రభువా ఇదిగో ఆ దినాన్న ఆ ఇరుకులో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు, అసమాధానంగా ఉన్నప్పుడు దావీదు గారు అదుల్లాము గుహలోకి వెళ్ళిపోయి ప్రార్థన చేశాడయ్యా, ఇదిగో గుహనే గుడి కింద మార్చాడయ్యా అని ఈ దినాన నిజంగా మనము కూడా ఒంటరిగా ఉన్నటువంటి సమయంలో నన్ను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ దగ్గరికి ఎవరు వెళ్ళారు? డబ్బున్న వాళ్ళు, అప్పిచ్చేవాళ్ళు కాదు, అప్పులు కలిగినటువంటి వారు వెళ్ళారు. అక్కడ చదివితే ఇబ్బంది గలవారును, అప్పులు చేసుకున్న వారందరూ, అసమాధానముగా ఉండు వారందరూ అతని యొద్ద కూడుకొనగా అతడు వారికి అధిపతాయను. అతని యొద్దకి ఎక్కువ తక్కువ నాలుగు వందల మంది వచ్చి ఉండిరి. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
ఇంచు అటు ఇటులో ఎంతమంది వచ్చారండి? దగ్గర దగ్గరగా నాలుగు వందల మంది వచ్చారు దావీదు గారి దగ్గరికి. ఇక్కడ కీర్తనలో నూట నలభై రెండో కీర్తనలో ఆయన ఏమని ప్రార్థన చేస్తున్నాడు? నన్ను పట్టు నా కుడి ప్రక్కన నిదానించి చూడుము, నన్ను నన్ను ఎరిగిన వాడు ఒకడును నాకు లేకపోయేనే అని ప్రార్థన చేశాడండి గుహలో ఉండి, అదుల్లాము గుహలో ఉండి. కానీ దేవుడు ఇదిగో దగ్గర దగ్గరగా నాలుగు వందల మందిని పంపించాడంటే, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో నీలో నువ్వే ఈ మూడట్లో ఒకవేళ నీ కుటుంబంలో శాంతి సమాధానం లేదా, నీ కుటుంబంలో ఇబ్బందులు ఉన్నాయా, నీ కుటుంబంలో అప్పులు ఉన్నాయేమో, ఇదిగో అదుల్లాము గుహ అది ఒక గుడి కింద చేశాడు. ఈ దినాన్ని దేవుడు మనకి సంఘాన్ని ఇచ్చాడు. దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళి, అయ్యో నా కుటుంబంలో ఈ పరిస్థితులు ఉన్నాయి ప్రభువా అని దావీదు దినాన ఒంటరిగా ఉన్నాడు, ఏకాకిగా ఉన్నాడు, ప్రార్థన చేశాడు. నా ప్రార్థన ఆలకించు ప్రభువా, అయ్యో నా కుడి ప్రక్కన ఒక్కడు కూడా నన్ను లేడయ్యా, అందరూ విడిచిపెట్టేశారని దేవుడు నాలుగు వందల మందిని పంపించాడండి. పంపించి కూడా వీరు ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారికి ఈయన అధిపతిగా ఉన్నాడంటే వారిని కూడా ఈయన ఆదరించాడండి. అవునండి, మనం నిజంగా దేవుని యొక్క సన్నిధిలోకి మనం వెళ్ళినప్పుడు దేవుడు మనల్ని ఆదరించేవాడు, మనల్ని రక్షించేవాడు, మనకి సహాయం చేయవాడు ఆయనే. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో కూడా ఇదిగో మేలు చేసి కీడుని అనుభవించ అనుభవిస్తూ ఉంటాం. లేకపోతే మనల్ని కూడా అట్టి రీతిగానే తరుగుతున్నాయేమో ఈ లోకంలో అప్పులు, ఇబ్బందులు, అసమాధానం తరుగుతున్నాయేమో. మనం వెళ్ళవలసింది ఇదిగో దేవుని యొక్క గుడిలోనికి, దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళినట్లయితే ప్రియ సహోదరి సహోదర, ఇదిగో దేవుని యొక్క మందిరము, ఇది నా ప్రార్థనా మందిరం అంటున్నాడు. ఆ ప్రార్థనా మందిరంలోకి వెళ్ళినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలండి. అటు రీతిగా మనం జీవించగలుగుతున్నామా? దేవుని యొక్క మందిరాన్ని ఇదిగో పరిశుద్ధంగాను మనం ఉంచగలుగుతున్నామా? లేకపోతే ఆ దినాన్ని కూడా ఇదిగో వారందరూ కూడా యూదులే ఏం చేశారు? దొంగల గృహం కింద చేశారు, వ్యభిచార గృహం కింద చేశారు, వ్యాపార గృహం కింద చేశారండి. వ్యాపార గృహం కింద చేశారు. ఎంత భయంకరం అండి. ఈ దినాల్లో కూడా అనేకమంటి సంఘాల్లో వ్యాపార గృహాలు అయిపోయినాయి, వ్యభిచార గృహాలు అయిపోయినాయి. చాలా సిగ్గుచేటండి ఈ మాటలు మాట్లాడటం కూడా. కానీ ఇది దేవుని మందిరం అన్నప్పుడు దేవుని మందిరంగానే మనం ఉంచాలి, పరిశుద్ధంగానే మనం ఉంచాలి. అందులో ఎటువంటి కార్యకలాపాలు మనం చేయకూడదు, ఎటువంటి వ్యాపారాలు చేయకూడదు, దొంగల గృహం కింద మార్చకూడదు, వ్యాపారాల గృహం కింద మనం మార్చకూడదు.
తిండిబోతుల గృహం కింద మనం మార్చకూడదు. కానీ అదుల్లాము గుహని దావీదు గారు ప్రార్థన గుడిగా చేశాడంటే, గుహనే గుడిగా మార్చినటువంటి గొప్ప వ్యక్తి అంటే మరి మనం ఏం నేర్చుకుంటున్నాం? దావీదు గారు తనకు ఎదురైనటువంటి ఆ పరిస్థితులు బట్టి అదుల్లాము గుహలో నుండి ఎన్నో పాఠాలు నేర్చుకున్నాడు. ఇదిగో నాలుగు వందల మంది వచ్చారు, ఆదరించారు, అతడే అధిపతిగా ఉన్నాడంటే అసలు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? అప్పులు ఉన్నటువంటి వాళ్ళు, ఇబ్బందులు ఉన్నటువంటి వారు, ఇదిగో అసమాధానం ఉన్నటువంటి వారు రాజు దగ్గరికి రాజు దగ్గరికి వెళ్ళాలి, సౌలు దగ్గరికి వెళ్ళాలి. అయ్యో మాకు అప్పులు ఉన్నాయా, మాకు ఇబ్బందులు ఉన్నాయా, మాకు శాంతి లేదయ్యా అని రాజుగారితో చెప్పుకోవాలి. కానీ కానీ మీరు ఎక్కడికి వెళ్ళారండి? దావీదు గారి దగ్గరికి వెళ్ళారు, అధిపతిగా ఉన్నాడు. ఈ దినాన మనము కూడా మనం ఎక్కడికి వెళ్తున్నామో, దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్తున్నామా, లోకంలోకి వెళ్తున్నామా, అదుల్లా గుహలోకి వెళ్తున్నామా మనం? ఇదిగో దేవుని యొక్క గుడిలోకి మనం ప్రవేశిస్తున్నామా? అదుల్లా గుహ ప్రార్థన గుడిగా మార్చాడంటే ఈ దినాన మనము కూడా అటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రార్థన అనే అదుల్లా ఆ గుడిలోనికి, దేవుని యొక్క సన్నిధిలోకి, ఆ సంఘంలోనికి వెళ్ళి మనం కూడా ప్రార్థన చేస్తే, ఇదిగో నిజముగా మొరపెడితే నీ ప్రార్థన ఆలకిస్తాడు. అతని యొక్క పరిస్థితుల్ని మార్చాడు దేవుడు, రాజుగా చేశాడు. అనేకటువంటి ఉన్నతమైన స్థానాల్ని దేవుడు దావీదు గారికి ఇచ్చాడంటే ఇదిగో అతనిలో ఉన్నటువంటి వినయము, విధేయత, దేవునికి లోబడి దేవునికి ప్రార్థించి దేవుని యొక్క చిత్తానుసారంగా నా ఇష్టానుసారమైనటువంటి నా హృదయానుసారమైనటువంటి మనిషి దావీదు అన్నాడంటే ప్రియ సోదరి సోదరి, ఈ దినాన మనం కూడా ఆ విధంగా అట్టి రీతిగా మనం జీవిస్తున్నామా లేదా? మనకి ఇరుకులు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, అప్పులు ఉన్నప్పుడు, అసమాధానం ఉన్నప్పుడు దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళి మనం ఆయన్ని ఆయన ఎదుట గోజాడే విధంగా ఉన్నట్లయితే ఆయన కరిగిపోతాడు, మనల్ని ఆదరిస్తాడు, మనకి సహాయం చేస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించుడుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, దావీదును ప్రభా, ఇశ్రాయేలు మొట్టమొదటి రాజు అయినటువంటి సౌలు ప్రభా ప్రతి క్షణం తరుముతూనే ఉన్నాడయ్యా. దావీదు అదుల్లా గుహలోకి వెళ్ళిపోయి ఇదిగో దేవ గుహనే గుడిగా మార్చుకున్నాడయ్యా. గుహలోనే ప్రభా ప్రార్థన మందిరంగా ఏర్పాటు చేసుకున్నాడయ్యా. గుహలోనే ప్రభా నీతో సహవాసం చేశాడయ్యా. ఆ గుహలోనే ప్రభా ఇదిగో దేవా నీకు ప్రార్థించాడయ్యా, నిన్ను స్తుతించాడయ్యా, నిన్ను ఆరాధించాడయ్యా. ఈ దినాన ప్రభా మేము నీ సన్నిధిలోకి వెళ్తూ కూడా ఎట్టి రీతిగా మేము ప్రవర్తిస్తున్నాము, మమ్మల్ని మేము ప్రభా పరీక్షించుకుంటానికి ఇదిగో దేవా ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో, అసమాధానం ఉందో, అప్పులు ఉన్నాయో తండ్రి నీకు మొర్రపెట్టినట్లయితే నువ్వు సహాయం చేయవాడు అయ్యా. నీ కృప కావుదలు మాకు మెండిగా అనుగ్రహించమని క్రీస్తు నామమున నడిచిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.